పేరు ఇనుగుర్తి సరిత, మా ప్రసాద్ నా భర్త పేరు. నేను గత పది పన్నెండు సంవత్సరాలుగా రేగుంట వివోఏగా పనిచేసిన. గత రెండు సంవత్సరాల క్రితం ఐదో నెలల నన్ను కేవలం brs పార్టీకి సపోర్ట్ చేసిందనే కారణంతో ఎక్స్ ఎంపీటీసీ గడ్డం శ్రీనివాసరెడ్డి నన్ను సస్పెండ్ చేయించిండు. అయినప్పటికీ మహిళా సంఘాలన్నీ కూడా వేరే అత వేరే ఆమెను దొంగ సంతకాలు పెట్టించి సీఏగా పెట్టి ఆమె సంఘాల కాడికి రాలేదు, పని చేయలేదు, నాకు అవసరం లేదని నేను పట్టించుకున్నట్టు ఊరుకున్నా. ఈ కొంతకాలంలో నన్ను అందరి దగ్గరకు పోయి నేను పని చేసుకుంటాను, నువ్వు మాకు లోన్లు ఇప్పి అనే సంఘాల సభ్యులు నా దగ్గరికి రావడం వలన నేను సరే మీకు పని చేసి పెడతా, మీరు అందరూ నన్ను కావాలని అనుకుంటే చేస్తా అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మహిళలు నాతో పాటు వస్తే మీరు ఎందుకు ఆమెతో పోతుండ్రు అని ఆటోళ్ళకు ఎక్కిన వాళ్ళని దిగిపించుడు, భర్తలకు ఫోన్లు చేసుడు, కొడుకులకు ఫోన్లు చేపించుడు, ఆమెకి ఎవ్వరు సాయం చేయొద్దని అనుడు, ఇప్పుడు రా నానా రకాలుగా నన్ను ఇబ్బందులు పెడుతున్నారు. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరేది నాకు న్యాయం కావాలా, నా ఉద్యోగం నాకు ఇప్పించాలా.